హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అబ్బా చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నా, చలి మాత్రం ఎట్లా పుడుతుందబ్బా. చలి మీకు వెళ్ళైతే పుడుతుందా? మాకెళ్ళైతే చలి అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది. దాంట్లో ఒకటి నాకు ఆపరేషన్ కావటం వల్ల ఇంకా నాకైతే అసలు ఎంత చల్లగా అనిపిస్తుందో. కానీ ఇక లేట్ అవుతుందని దబదబా స్వెటర్ కూడా వేసుకోకుండా ఇలా పని మొదలు పెడితే ఒకటే చలి చేస్తుంటేనే ఎంత చల్లగా అనిపిస్తుందో అసలు. ఇక ఎప్పుడైనా మనం బయట వాకిలు ఊడ్చేటప్పుడు ఖచ్చితంగా భూమి మీద ఊడితే చాలా బాగుంటుంది అబ్బా. నేనైతే భూమి మీద ఊకాలి అని ఆశ ఉంది, కలేపు చల్లాలని. ఆ కోరిక కూడా తీర్చుకోవాలి. ఆ కోరిక మాత్రం తీరేటట్లు ఏం అవపట్లేదు ఇప్పట్లో. ఎందుకు అంటే మేమైతే సిటీలో ఉంటాం కదా, ఇక్కడైతే ఇక మాకు అలాంటిది ఏముండదు. ఈ బండల మీద అయితే చూస్తే బండల మీద ఏం చెత్త లేదా అక్క అనుకుంటున్నారా మీరు? దీంట్లో చెత్త బాగానే ఉంటుంది, కాకపోతే అగపడదు, బండల మీద కదా అగపడదు. అదే భూమి మీద అనుకో మన చెత్త బాగా అగపడుతూ ఉంటుంది, మంచిగా నీట్గా ఉండిద్ది. నా కోరిక ఏంటంటే ఏదో ఒక టైంలోనే ఖచ్చితంగా భూమి మీద ఊడ్చి చల్లి ముగ్గెయ్యాలి అన్న ఆశ అయితే నాకుంది. ఆ ఆశ కూడా నేనైతే తీర్చుకోవాలి త్వరలోనైతే. ఎప్పుడు కుదిరిద్దో తెలియదు. నేను ఆ మాట చెప్పిందంటే చాలు ఎమ్మటే మన ఊరు పోదామా అంటాడు. మన ఊరు పోదామంటే పోవటంలో నాకు ఇబ్బంది ఏముండదు. కానీ పిల్లలు ఇక్కడ స్కూల్ ఇక్కడే అన్నీ ఇక్కడే కదా, మా షాప్ కూడా ఇక్కడ ఖమ్మంలోనే కదా. మేము ఇప్పుడు అటు సైడ్ వెళ్తే ఎట్లా అన్న ఆలోచనతోనైతే మేము ఆగుతూ ఉంటాం. అంటే మా పెళ్ళైన కానుండి ఇక ఇక్కడే అలవాటు అయిపోయినాయి మాకు, అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి కార్డులు. అందుకే ఇక అక్కడికి వెళ్ళినా కానీ ఒక 2 డేస్ ఉండి ఎమ్మటే వస్తాం మా సొంత ఊరు వెళ్తే. మా సొంత ఊరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను భూమి మీద మంచిగా ఊడ్చి కలప జల్లి ముగ్గేసి ఆ వీడియో అయితే కంపల్సరీగా తీస్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం శుభ్రంగా అయితే ఊడ్చి కలేపు చల్లేస్తున్నాను. ఇక ఈ నెల మొత్తం మేమే ఊకాలి అని అయితే మొన్ననే చెప్పాను. మా పక్కన అక్క వాళ్ళైతే ఇక ఊకట్లేదు, నేనే ఊడ్చి కలేపు చల్లుతున్నా, పెందరాళ్ళు వేసి పని చేసుకుంటున్నా. నాకు కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఏంటంటే వీడియో తీస్తుంటే ఇప్పుడు ఒకటికి ఇంకొకటి పెరుగుతుంది, మంచిగా నీట్గా పడుతుంది కదా. నాకు కూడా మంచిగా వాళ్ళు ఊకోకుండా నేనే రోజు ఊకాలి అన్నట్లయితే అనిపిస్తుంది. ఎప్పుడైనా మనం ఒక పని చేస్తుంటే అది ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఇంకా ఇంకా చెయ్యాలనే ఆశ ఉంటుంది కదా. నాకు కూడా అలానే ఆశగా ఉంది. ఇక కట్టెల పొయ్యి మీద అయితే చూస్తున్నారు కదా, పల్లెటూరు వాతావరణానికి సిటీ వాతావరణానికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. పల్లెటూరులోని మనం సంపాదిస్తాము, మనం సంపాదించింది మంచిగా మనం దాచుకుంటాము. కానీ సిటీలో అట్లా కాదు, మనం ఎంత సంపాదిస్తే అంత ఖర్చు పెట్టడం అయింది. కరెంటు బిల్లులు కట్టుకోవటం, ఇంటి బిల్లు కట్టుకోవటము, మళ్ళీ పిల్లల ఫీజు కట్టుకోవటం. అదే పల్లెటూరులో ఉంటే గవర్నమెంట్ స్కూల్కి తోలటం అట్లా చేస్తాము. కానీ సిటీలో ఉండటం వల్ల ప్రైవేట్ స్కూల్లో తోలుతాము, ఫీజు ఎక్కువ ఉంటుంది, ఖర్చు పెరుగుతూ ఉంటుంది. ఇక మన సిటీ వ్యవహారం అంటే ఏదో ఇల్లు ఇట్లా సిటీలో ఉంటున్నారులే అని గొప్పకే కానీ అంత నష్టమే ఉంటుంది, డబ్బులు ఖర్చు అయిపోతూనే ఉంటాయి. అదే పల్లెటూరులో ఉంటే రూపాయి దాచిపెట్టుకుంటా మంచిగా. నిజం చెప్పాలంటే ఆడోళ్ళ ఆశ ఉంటుంది తెలుసా, ఏం బంగారం కొనుక్కున్నావా, ఏం కొనుక్కోవాలా అని ఆశపడుతుంటారు. తాడు కొనుక్కున్నావా, ఆమె చెవి దిద్దులు కొనుక్కున్నావా అన్న ఆశ అయితే ఉంటుందట. కానీ సిటీలో అట్లా కాదు, ఎప్పుడు పొదుపు చేసుకుంటే కరెంటు బిల్లు కడతామా, ఎట్లా దాస్తే మనం ఇంటి బిల్లు కడతామా అన్న ఆలోచన అట్లా పెరిగిపోయిద్ది. దానికి దీనికి ఉన్న తేడా ఇదే ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి అసలు, దానికి దీనికి తేడా చాలా ఉంటుంది. ఇప్పుడు నా వాతావరణం కూడా చూడండి, నేను ఇంత బయట వంట చేస్తున్నాను కానీ పల్లెటూరు వాతావరణం అయితే అవుపడట్లేదు కదా. నా ఆశ ఏంటంటే మంచిగా పల్లెటూరు వాతావరణం అవుపడాలి, ఇట్లా వీడియో తీయాలి అని అయితే ఉంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను ఆ వీడియో కూడా తీసి అయితే పెడతాను. అబ్బా మీరైతే చాలామంది ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్లోని డేవిడ్ అని అయితే బర్త్డే అని చెప్పాను, కానీ ఎవరు ఒక ఇద్దరు ముగ్గురే నా వాళ్ళైతే కామెంట్ చేశారు, బర్త్డే విషెస్ చెప్పారు. నేను నా సబ్స్క్రైబరు అని నేను వాళ్ళ గురించి చెప్పానంటే మీరు కూడా సపోర్ట్ చేసే వాళ్ళలాగా ఉండాలి కదండి. ఎవరు అలా చెప్పలేదు, నాకే బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు మనల్ని నమ్ముకొని వాళ్ళు వాళ్ళ మంచి కోరుకొని మనకి చెప్తారు, చెప్పండి విషెస్ చేస్తారు, బ్లెస్సింగ్స్ ఇస్తారు అని ఆశతో చెప్తారు. మనం చెప్పినప్పుడు ఏముందండి, ఇప్పుడు బర్త్డే విశేషాన్ని రాసి పంపిస్తే చాలు కదా, అదే ఒక హ్యాపీనెస్ కారణమైద్ది. ఇప్పుడు నాకైనా కానీ ఒక మంచి కామెంట్ ఏదైనా వచ్చిందంటే నేనైతే నిజం చెప్తున్నాను, ఏ 100 సార్లు ఆ కామెంట్ చూసుకుంటాను. నా వీడియో ఒక వీడియో ఎక్కువ టైము వెళ్ళిందనుకో, అబ్బా ఈ వీడియో భలే వెళ్ళింది అసలు బాగుంది, ఇలా ఇంకా చేయాలి అన్న ఆశ అయితే నాకు వచ్చిద్ది. అట్లా ఉండాలి ఎప్పుడైనా మన సబ్స్క్రైబర్స్ మనం ఎప్పుడైనా ఎట్లా ఉండాలంటే సపోర్ట్ చేసే వాళ్ళలాగా ఉండాలి. నాకు అయ్యాలైతే నిజంగా నేను ఇంత చెప్పింది అన్నయ్య ఏమనుకుంటాడో ఏమో, ఇద్దరు ముగ్గురే విషెస్ చేశారే అని అయితే మనసులో బాధపడ్డాను. సపోర్ట్ చేయండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోస్ కూడా చూడండి. మీరు వీడియో చూస్తేనే మేము ముందుకెళ్ళేది. ఈ సంవత్సరం అన్నా నా ఆశ ఏంటంటే ఈ సంవత్సరం అన్నా కంపల్సరిగా యూట్యూబ్ శాలరీ తీసుకోవాలని నా ఆశ. ఏంటంటే ఒకరికి నేను వీడియో తీస్తుంటే చాలామంది నన్ను అన్న వాళ్ళు ఉన్నారు, ఎందుకమ్మా అవసరమా, లక్షలు వస్తాయా, వేలు వస్తాయా, చేయటం అవసరమా, వీడియోస్లలో నువ్వు అవుపడటం అవసరమా, ఎందుకు ఎంత ఇబ్బంది పడకుండా చేయటం అవసరమా, షాపులలో పోయినప్పుడల్లా వాళ్ళని బతిలాడి అడగటం అవసరం, అట్లా ఎన్నో విధాలుగా మాట్లాడిన. అబ్బో ఏమంట సంపాదించిద్దంట, ఈ వీడియోల ద్వారా సంపాదించిద్దంట, ఇట్లా చేస్తుంది, అయ్యి ఈ కామెంట్లు పెడతారు, అవసరం అయ్యాకి చేయటం అని అయితే చాలామంది అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ మాట్లాడినా కానీ నేనైతే ఒక్కటే అనుకుంటున్నాను, నాకు ఇది ఒక జాబులాగే అనుకొని నేనైతే ఫ్యూచర్లో ముందుకు వెళ్ళాలన్న ఆశతోనే నేను చేస్తున్నాను. ఎవరు ఎన్ని అనుకున్నా కానీ ఈ చెవుతో విని ఈ చెవుతో వదిలేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం వాళ్ళు అన్న మాటలు మనం విని మనం బాధపడ్డామంటే మనం ముందుకు వెళ్ళేదైతే ఉండదు. ఎవరైనా కానీ మనం ముందుకెళ్తుంటేనే మనల్ని ఆఫ్ చేసేలాగా మాట్లాడతాం, ముందుకైతే వెళ్ళనీరు. మనం అవన్నీ పట్టించుకోకుండా ఈ చెవుతో విని ఈ చెవుతో వదిలేసామంటే మనకైతే మంచిగా ఫ్యూచర్లో మనం ముందుకైతే వెళ్తాము. ఈ రోజైతే అన్నం అయితే వండేసాను, కట్టెల పొయ్యి మీద అయితే అన్నం వండేసాను. చపాతీలు పిల్లలకైతే చపాతీ అయితే రెడీ చేస్తున్నాను. ప్రిన్సీ బర్త్డే రోజైతే మేము ఫంక్షన్ ఎలా చేసామో ఆ వీడియో కూడా ఉంది, అదైతే పెడతాను. నాకు కొంచెం కుదరక నేను పెట్టట్లేదు. ఈ మధ్యన ఇక నేను గాజులు తయారు చేయటం అవి కూడా చేస్తున్నాను కదా, ఇవి చేస్తుంటే బిజీ అయిపోతున్నాను. నాకు నిన్ననే కొత్తగా ఆర్డర్ కూడా వచ్చింది ఒకటైతే, అక్క మా బిడ్డ బర్త్డే అయితే ఉంది, నువ్వు ఖచ్చితంగా గాజులు చేసి ఇవ్వాలక్క, మంచిగా చెయ్యి, ఈ కలర్ చెయ్యి అని అయితే నాకైతే కలర్ పేరు చెప్పి చేయమన్నారు. నేను ఆ వీడియో నిన్న పెట్టాను, ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి కూడా చూడండి ఎలా చేశాను. చిన్న పాపకి మళ్ళీ నాకు అనిపించింది ఫస్ట్ మంచి శుభకార్యానికి చిన్న పాపకి దేవుడు ఇలా నాకు ఒక ఏమంటారు ఒక ముందుకైతే తీసుకెళ్ళిండు. ఒక ఆర్డర్ వచ్చిందంటే అదే విధంగా అన్నీ వస్తూనే ఉంటారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆర్డర్ చేస్తూనే ఉంటారు. అట్లానే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అట్లా రావటం వల్ల. ఇంకా నిన్నైతే నేను ఆ వీడియో అయితే తీశాను, ఆ పాపకు కూడా చేశాను కూడా. ఈరోజైతే వాళ్ళు వచ్చి తీసుకెళ్తా అని చెప్పారు. స్టోన్స్ పెట్టి చాలా అంటే చాలా బాగా చేశాను. కానీ ఒక పని చేస్తున్నామంటే అంత ఈజీ ఏమి ఉండదండి, దాంట్లో కూడా మనం కష్టపడితేనే ముందుకెళ్తాము. నేను ఇంట్లో పని చూసుకొని మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ నేను వీడియో ఎట్లా తీసుకొని అట్టా రెండు వైపులు తీసుకొని నేను చేసే పనులు చూపించి నా భర్తను చూసుకొని పిల్లల్ని చూసుకొని అత్తను చూసుకొని అన్ని పనులు చేసుకొని నేను కూర్చొని కూర్చొని ఇలా చేయటం కూడా ఒక పనే. అది గుర్తించండి. మాట ఏదైనా కామెంట్ పెట్టేటప్పుడు ఎంత వర్క్ చేస్తున్నాను ఏంటి అన్నది ముందైతే అది గుర్తించి మీరైతే కామెంట్ అయితే చెయ్యండి. వీడియో అయితే మీరైతే చూడండి కంపల్సరిగా. నేనైతే షార్ట్ వీడియో కింద లింక్ కూడా ఇచ్చాను, గాజులు ఎలా చేశాను ఏంటి అని. చిన్న గాజులు సూపర్గా వచ్చినాయి, నాకు ఇంకా చూస్తుంటే చూడబుద్ధి అయింది. ఇక అలానే మా మనసుకి ఏమనిపించింది అంటే వాళ్ళు ఫస్ట్ టైం ఆర్డర్ ఇచ్చారు కదా, ఆర్డరు చేయాలి అనుకున్నా మళ్ళీ ఏమో గిఫ్ట్ లాగా ఇద్దామని అయితే వాళ్ళకి అనుకొని నేను రెండు విధాలుగా అయితే చేశాను. ఇంకా ఒకటి నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ కోసము ఒక చిన్న పిల్ల ద్వారా నాకు ఇలా ఆర్డర్ వచ్చింది కదా, ఆ పాపకి గిఫ్ట్ లాగా ఇద్దామని నేనైతే ఇక రెండు గాజులు అయితే మామూలుగా ఒకటేమో స్టోన్స్ పెట్టి మంచిగా చేశాను, ఇంకోటేమో నార్మల్గా చైన్ మోడల్ పెట్టి చేశాను. చాలా బాగా అయితే వచ్చినాయి రెండు కూడా. నేను అవి చేస్తుంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకు. ఇక ఈ రోజైతే ఇక ఇలా అయితే పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. చపాతీ అయితే చేయటం అయితే అయిపోయింది. ఇక నీళ్ళు కాగుతాయని నీళ్ళు కూడా పెట్టేసి ఇంకా నేను ఇంట్లోకి అయితే వెళ్ళేసి వచ్చేలోపు నీళ్ళు కాగాయి. ఇప్పుడు నీళ్ళు కాగంలోనే ఇక చట్నీ అయితే రెడీ చేస్తున్నాను కదా, మిక్సీ పట్టుకొని వచ్చాను ఇంట్లోకి వెళ్ళి, అంతలోకి నీళ్ళు అయితే కాగాయి. ఇక ఇప్పుడైతే తాలింపు కూడా చేస్తున్నాను. తాలింపు చేసేటప్పుడు ఇక ఏం ఐటమ్స్ వేస్తారో మీకు అవన్నీ తెలుసు కదా, ఆ ఐటమ్స్ అన్నీ అయితే వేస్తున్నాను. ఈసారి మాది స్టాండు ఖరాబ్ అయిపోయింది, వీడియోస్ తీస్తుంటే చాలా ఇబ్బంది కూడా అవుతుంది నాకు. ఇక తీసేటప్పుడు కొంచెం కష్టమైనా ఓపిక చేసుకొని సరి చేసుకొని స్టాండ్ అయితే కింద పడిపోతుంది, దాన్ని కట్టి మంచిగా ఒక తాడు కట్టేసి దాన్ని చెక్ చేసుకొని అయితే నేను వీడియోస్ తీయటం అయితే జరుగుతుంది. నేను వీడియోస్ తీస్తున్నాను, నాకు ఒక ఫలితం వస్తే నేను అవన్నీ కొనుక్కోవచ్చు అన్న ఆశతోని ఇక అవి ఉన్నదాన్నే సరి చేసుకుంటూ అయ్యే తీసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు డబ్బులు పెట్టి కొనటం ఎందుకులే అన్న ఆలోచనతో ఆగుతున్నా. చట్నీలోకి అయితే మంచిగా అయితే తాలింపు గింజలు అన్నీ అయితే వేసాను, మగ్గుతున్నాయి. కరివేపాకు కూడా వేసాను. అట్లనే చట్నీ మిక్సీ పట్టుకొని వచ్చాను కదా, అదైతే వాటర్ పోసి కలిపేసి తాలింపులోనైతే పోసేస్తున్నాను. ఎప్పుడైనా నాకు ఖచ్చితంగా తాలింపులో పసుపు ఉంటే నాకు ఇష్టము. ఇక సాల్ట్ అయితే కొంచెం అయితే వేసుకొని కలుపుకున్నామని సాల్ట్ కూడా వేస్తున్నాను. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చట్నీ అయితే కొంచెం ఇలా తెరలాలి. చాలామంది ఏం చేస్తారంటే చట్నీ మిక్సీ పట్టేసి తాలింపు పోపు పెట్టేసి పోస్తారు. నాకు అట్లా ఇష్టం ఉండదు, మరిగితేనే టేస్ట్ అనిపించిద్ది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉండిద్ది. నాకు మరగటమే ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఇక అందుకే నేను ఇప్పుడైతే మరగబెట్టాను. కళ్ళమ్మ నీళ్ళు కారుతున్నాయి, బావ అంటుండు ఇక ఎందుకులే ఇక రా అంటుండు. ఇక ఇది రెండైతే నాకు అయిపోతాయి, అంటే పిల్లలకు కూడా టైం అవుతుంది, తొందర రా అంటుండు. ఇక నేను ఈ రెండు అయ్యేలోపు పిల్లలకి రెడీ చేయొచ్చు అన్నట్లు ఇక దవదవ అయితే చేసి ఇంట్లోనైతే వంకాయ కర్రీ అయితే చేశాను. అదంతా కట్ చేసింది అవన్నీ అయితే వీడియో అయితే తీయటానికి కుదరలా, ఎందుకంటే ఆడ పొయ్యి కాడ చూస్తున్నా మళ్ళీ ఇక్కడ చూసుకుంటున్నా, రెండు విధాలుగా చూడటం వల్ల నాకైతే కుదరట్లేదు. ఇక దవదవ అయితే కూరగాయలు కట్ చేసుకొని వంకాయ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది వంకాయ కర్రీ అయితే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఎప్పుడు చేసినా కానీ వంకాయ కర్రీ చాలా ఎట్లుండే చికెన్ కర్రీ లాగా చాలా బాగుంటుంది, అందుకే నాకు ఇష్టము. ఇక్కడైతే చూస్తున్నాను నేను ఏమేం చేశానో అవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ చట్నీ చేశాను, చపాతీలు చేశాను, అన్నం వండాను, కూర వండాను, పాలు కాగబెట్టాను. మళ్ళీ తర్వాత పిల్లలకి నీళ్ళు కాగబెట్టి వాళ్ళకి కూడా తోడి పంపించి మళ్ళీ స్నానం చేయించాను. తర్వాత టీ కూడా పెట్టాను, జీలకర్ర నీళ్ళు కూడా కాబెట్టాను. ఇక బావకైతే జీలకర్ర నీళ్ళు కంపల్సరీగా ఉండాలి. నేను తీసాయి సగం పనులు మీకు చూపిస్తా, సగం పనులు చూపించడానికి కుదరట్లేదు. అంటే ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తేనేమో మొత్తం చేయటానికి నాకు కుదరదు. కట్ల మళ్ళీ నేను గ్యాస్ పొయ్యి మీద చేస్తే అన్నీ చూపిస్తాను. కానీ ఎక్కువ మంచిగా అనిపించేది ఏంటంటే కట్టెల పొయ్యి మీద నీట్గా మంచిగా అవపడుతూ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, మనం తినేది ఏదైనా టేస్ట్ ఉంటుంది. ఇక పిల్లల కోసం అయితే ఇక నేను మొత్తం అయితే రెడీ చేసేసి బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఎంత మార్నింగు ఏమో అనుకుంటారు కానీ చేస్తుంటే అర్థమైద్ది ఎంత తొందర తొందరగా చేయాలో చూసుకోవాలి, చాలా ఇబ్బంది అయిద్ది. నాకైతే నిజం చెప్తున్నాను, అప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసిన కొత్తలోనే నాకు బాగా నడువుల నొప్పులు అయితే వచ్చాయి, ఎన్నుపూస అరిగి. అదే పొజిషన్లో ఇప్పుడు కూడా బాగా నడువుల నొప్పులు వేస్తున్నాయి. నేను వీడియో తీయటానికి కారణం కూడా నడువుల నొప్పులేసి ఇట్లా పని చేసుకుంటూ నేను వీడియో తీయటానికి నాకు కుదరట్లేదు, నడువులు బాగా నొప్పులేస్తున్నాయి. కానీ ఓపిక చేసుకొని కొంచెం అంతా నేను వీడియో అయితే తీయటం అయితే జరుగుతుంది. ఇక ముగ్గురు పిల్లలకైతే క్యారేజ్ అయితే కట్టేశాను. తర్వాత స్నాక్స్ అయితే బొప్పడికాయ అయితే ఉంది, బొప్పడికాయ అయితే పెడుతున్నాను. బొప్పడికాయలు అంతకుముందు బాగా కొనేది, కానీ ఇప్పుడు ఈ మధ్యనైతే ఎక్కువ మాకెళ్ళి రావట్లేదు, కొనట్లేదు. ఇక మొన్న ఒక రోజు వస్తే ఒక కాయ అయితే ఇక అత్తయ్య అయితే తీసుకుంది. ఇక ఆ కాయని పిల్లలకైతే వాళ్ళకి పెట్టేశాను కూడా, బాక్సులు అయితే రెడీ చేస్తున్నాను. ఎంత నేను ఒక్క పనే చేస్తున్నాను అని మీకు అనిపించింది, కానీ నా హడావుడి చూస్తే నాకు ఆశ్చర్యం వేసిద్ది. నేను చేసేటప్పుడు వేరే వాళ్ళు వచ్చి నన్ను చూడాలి, వామ్మో ఇంత పని చేస్తుందా, ఇంత హడావుడి ఉంటుందా పొద్దుపూట అన్నదైతే వాళ్ళకి అర్థమైద్ది. ముగ్గురికి క్యారేజీలు అయితే కట్టేశాను. ఇక ఇక్కడైతే పిల్లలు కూడా వాళ్ళని రెడీ చేయించాను. బావ అయితే ఇప్పుడే లేచిండు, వాళ్ళని తీసుకెళ్ళటానికి లేస్తాడు, నేనే అన్నీ చేసుకోవాలి. ఇక పిల్లల్ని రెడీ చేయించిండు. ఇక్కడైతే క్యారేజ్ బాక్సులు కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక మా రాఖీ అయితే చపాతీ అయితే చట్నీ వేసుకొని అయితే చపాతీ అయితే తింటుండు. మా చిన్నోడికి పెడతా అంటే మమ్మీ ఇప్పుడే వద్దు, నేను బుక్స్ చూసుకుంటున్నా, తర్వాత పెట్టు అంటే సరేలే అని రాఖీకి అయితే పెట్టా. రాఖీ తినేటప్పుడు చూడాలి మనం, స్టైల్గా ఒకలాగా కూర్చొని స్టైల్గా కూర్చొని తినాలి అని ఆశపడుతూ ఉంటాడు. ఏదైనా తినేటప్పుడు కూడా ఆయన వెరైటీగా తింటాడు. అసలు నాకు ఆశ్చర్యం వేసిద్ది, సొంతంగా వస్తాయా ఎవరినైనా చూసి నేర్చుకుంటాడా అనుకుంటా, కానీ ఆయన సొంతంగా అన్నీ చేస్తాడు.
ఇంకా నేనన్నా నాన్న నీకు కూడా పెడతా పండు అంటే, పండు అన్న ఇప్పుడు వద్దులే మమ్మీ నాకు అండు. ఇక్కడైతే ఇక చాయ్ అయితే పెట్టేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా చాయ్ పెట్టాలని చెప్పాను, చాయ్ కూడా పెట్టేశాను. ఒకదాని అమ్మట ఒకటి పనులు చేసుకోవటం అయితే జరిగింది. పాలు అయితే మిగిలినాయి, అలానే వాటర్ పోసి కొంచెం ఇక చూశారు కదా ఇవన్నీ వేసి అయితే పెట్టేశాను. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అయిపోయిన ఆప్షన్ కూడా క్లిక్ చేయండి అండి, అస్సలు మర్చిపోబాకండి. ఎందుకు అంటే అయిపోయిన ఆప్షన్ మర్చిపోతున్నారు, మర్చిపోవద్దు.